అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మన ట్రెడిషనల్ రెసిపీస్లో మన పూర్వకాలం నాటి నైవేద్యాల్లో ఫస్ట్ ప్లేస్లో ఉండి ఆది గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి నైవేద్యమైన కుడుములను చాలా హెల్దీగా తిన్నంతనే చాలా బలంగా తయారయ్యేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, అసలు ఆ కుడుముల్లో ఎంత ఎనర్జీ సీక్రెట్ని ఎలా ఋషులు మన పెద్దలు పెట్టారో ఈ వీడియో ఎండింగ్ వరకు అయితే డిస్కస్ చేసేద్దాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి కుడుములు బాగా రావాలి అంటే కనుక పాత బియ్యాన్ని తీసుకోండి. అంటే ఆల్రెడీ ఇంట్లో ఒక 4 నుంచి 6 నెలల పాటు నిల్వ ఉన్న బియ్యం అయితే కుడుములు చాలా బాగా వస్తాయండి. సో ఇక్కడ కుడుములు ప్రిపేర్ చేసుకోవడానికి మెజర్మెంట్ చాలా ఇంపార్టెంట్. నేనైతే 1.5 కిలో వరకు అయితే రైస్ని తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఒక 3 వాయిల కింద అయితే మిక్సీ పట్టుకున్నానండి, ఈ విధంగా రవ్వలాగా. సో మనం జనరల్గా ఉప్మా అవి ఇవన్నీ ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా మిక్సీ జార్లో వేసుకున్న రవ్వని జల్లెడ పట్టేస్తాం. కానీ ఈ కుడుములకైతే జల్లెడ పట్టకూడదండి. ఎలా అయితే మనం ఓన్లీ బియ్యాన్ని మిక్సీ పట్టుకోగా రవ్వ వచ్చిందో ఆ రవ్వనే డైరెక్ట్గా యూజ్ చేసేస్తాం. సో ఈ లోటాతో అయితే 2 లోటాల బియ్యం రవ్వ అయితే వచ్చిందండి. అందువలన 2 లోటాల బియ్యం రవ్వకి 4 లోటాల వాటర్ తీసుకోవాలండి. అప్పుడే చాలా ఫైన్గా పర్ఫెక్ట్గా మనకి కుడుములు పిండి బాగా ఉక్కుతుంది. సో 4 లోటాల వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోని మనకి బాగా బలవర్ధకమైన ఫుడ్స్లో ప్రోటీన్ సమృద్ధిగా ఉండే ఆహారాల్లో మెయిన్గా చెప్పుకునేది పచ్చిశనగపప్పు. సో దీన్ని అయితే ఒక పావు కిలో వరకు తీసుకోవాలండి పచ్చిశనగపప్పు. ఈ పచ్చిశనగపప్పుని ఎసరుతో పాటునే వేసుకుని మనం నీళ్లతో పాటు ఉడికించుకోవాలి. సాల్ట్ కూడా సరిపడినంత మాత్రమే వేసుకోండి. పచ్చిశనగపప్పు కాంబినేషన్ కింద ఈ కొబ్బరి తురుము కుడుములకి మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చి కొబ్బరిలో అనేకమైనటువంటి అద్భుతమైన మంచి ప్రోటీన్ ఉంది. సో మనకి ఎసరు మరిగేటప్పుడు పచ్చిశనగపప్పు ఆల్రెడీ ఉడుకుతుంది. అందులో ముందే రెడీ చేసి పెట్టుకున్నటువంటి బియ్యం రవ్వని అలాగే ఒక 3 చెక్కల వరకు అయితే కొబ్బరి తురుముని తీసుకున్నాం కదా, సో రెండింటిని వేసేసుకుని గ్యాస్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 20 నుంచి 30 నిమిషాల వరకు స్లోగా లో ఫ్లేమ్లో ఈ మనం బియ్యం నూకని ఉక్కపెట్టుకోవాలండి. ఇక్కడ మీరు కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. అంటే మనం వేసుకున్నటువంటి పచ్చి శనగపప్పు, పచ్చి కొబ్బరి, బియ్యం రవ్వ, బియ్యం రవ్వలో ఉన్నటువంటి పిండి ఇవన్నీ కలిపి అడుగున మాడకుండా చాలా స్లోగా నిదానంగా ఈ కుడుముల పిండి చాలా బాగా ఉక్కుతుందండి. మనం కలుపుకునేటప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తే అడుగునంతా కూడా మనకి చమాయింపు ఉండడం వలన అడుగున ముద్దలాగా పైన పొడి పొడిలాడుతూ ఉంటుంది. అందువలన ఒక 5 మినిట్స్కి ఒక్కసారి, లేదు అంటే 8 మినిట్స్కి ఒక్కసారి పాటు 3-4 సార్లు కలుపుతూ ఉండి హాఫ్ అన్ అవర్ పాటు బాగా ఉక్కబెట్టుకుంటే కనుక ఈ కుడుముల పిండి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది, ఇందులో ఎక్కువ అమౌంట్లో పచ్చిశనగపప్పు, దానికి ఈక్వల్ అమౌంట్లో పచ్చి కొబ్బరి, అలాగే బియ్యంలో ఉన్నటువంటి వాల్యూస్ ఏమీ పోకుండా, అంటే ఇందులో ఉన్నటువంటి విటమిన్స్ ఉంటాయి పై పొరల్లోని, సో అవి ఏం లాస్ అవ్వకుండా ఇలా హెల్తీగా కుడుములు చేసుకుని వినాయకుడికి సమర్పించి మనం తినడం వలన ఆరోగ్యంగా అయితే ఉంటాం. సో మన ఋషులు కానీ పెద్దలు కానీ ప్రసాదం అంట్లలోకి మనకి అరిటాకునే సజెస్ట్ చేశారు ఎప్పుడు కూడా. అరిటాకులో ఎన్నో అద్భుతమైన మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. అంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఈ అరిటాకులో చాలా రిచ్గా ఉంటాయి. అలాగే మనకి తీసుకున్న ఫుడ్ ఏదైనా కానీ అది వేడివేడిగా ఉన్నప్పుడు ఈ అరిటాకులో వేసినట్లయితే ఇందులో ఉన్నటువంటి నెగిటివ్ అంతా పోతుంది. అలాగే ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే అవన్నీ పోతాయండి. సో మనకి కుడుములకి ఫైనల్గా నెయ్యిని యాడ్ చేయాలండి. నెయ్యిని యాడ్ చేస్తే కనుక ఫ్లేవర్ టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మనం ఈ నెయ్యి వేసుకుని కలుపుకునేటప్పుడే ఈ కుడుముల పిండి చాలా బాగుంటుంది అసలు. ఆ అరోమా కానీ ఆ స్మెల్ కానీ మనకి నోట్లోకి వాటర్ వచ్చి ఎప్పుడెప్పుడు ఈ కుడుముని తింటామా అన్నంత అద్భుతమైన ఫ్లేవర్ అయితే ఉంటుందండి. సో బట్ నెయ్యి వేసిన తర్వాత ఒకసారి పైన కింద అయితే కలుపుకుని ఈ విధంగా మనం కుడుములు కింద చుట్టేసుకుంటే సరిపోతుంది. అయితే కుడుములు ఇది మనం నూకతో చేసుకున్నాం గనక ఈ కుడుములకి సంబంధించిన ఈ మిశ్రమం అస్సలు చల్లబడకూడదండి. వేడి వేడిగా ఉండగానే మనం కుడుములు ఒత్తేసుకోవాలి. ఇన్ కేస్ ఈ కుడుములకి సంబంధించిన ఈ మిశ్రమం కనుక చల్లబడిందా అంటే కనుక మనకి చేతికి కుడుము అవ్వదు, అలాగే ఇడుము పొడుము కింద అయిపోతుంది. అలా కాకుండా వేడి వేడి మీద ఉండగానే కాస్త ఓపిక తెచ్చుకుని చెయ్యి వేడిని వార్చుకుంటూ మనం ఈ విధంగా కుడుముని చుట్టేసుకుంటే కనుక చాలా చక్కగా రుచిగా చాలా హెల్తీగా అయితే మనం ఈ యొక్క కుడుముల్ని, వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి కుడుముల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్ టెక్స్చర్లో ఎంత అద్భుతంగా వచ్చిందో. గట్టిగా నొక్కిన కుడుము మాత్రమే ఇడ్లీ పాత్రలో పెట్టిన తర్వాత కూడా అలాగ ఉంది. కాస్త అటు ఇటు నొక్కిని మాత్రం పౌడర్గా అయిపోతాయండి. కానీ ఈ కుడుముల్ని ఇలాగా బియ్యం రవ్వతోని కొబ్బరి కాంబినేషన్లో పచ్చిశనగపప్పు కాంబినేషన్లో తీసుకోవడం వలన మనకి ఎక్కువ గంటలు పనిచేసే వాళ్ళకి, ఎక్కువ గంటలు మొత్తంగా ఫిజికల్ ఎక్సర్సైజ్ జరిగి పనిచేసే వాళ్ళకి ఈ కుడుములు ఒక అద్భుతమైన మెడిసినల్ వాల్యూ ఉన్న ఫుడ్ కింద చెప్పొచ్చు అండి. చాలా మంచి ప్రోటీన్ ఉంటుంది. సో ఈ విధంగా అయితే కాస్త గ్యాప్ ఇచ్చి ఒక 2 రేకుల్లో అయితే కుడుముల్ని ఇడ్లీ పాత్రలో ఒక 8 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ప్రసాదం కింద చాలా టేస్టీగా ఉండేటటువంటి కుడుములు అయితే రెడీ అయిపోతాయండి. చాలా బాగుంటాయి. ఒకసారి కనుక నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కుడుములను ట్రై చేశారంటే డెఫినెట్గా టిఫిన్లో కానీ అస్తమాను నైవేద్యాల్లో కానీ ప్రతి చిన్న అకేషన్కి కుడుముల్ని ప్రిపేర్ చేస్తూనే ఉంటారండి. ఫ్లేవర్ కానీ టేస్ట్ అండ్ టెక్స్చర్ చాలా అంటే చాలా బాగుంటాయి. పైగా ఎన్నో రకాల అద్భుతమైన పోషకాలు గని కింద ఈ కుడుములను అయితే మనం ప్రిపేర్ చేసుకున్నామండి. సో మొదటి వాయిలో 2 రేకులు పెట్టుకుని ఈ విధంగా సగం కుడుములు పెట్టేసుకుని అలాగే మిగిలిన కుడుములు కూడా రెండో వాయిలో పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది ప్రసాదానికని చెప్పాను కదండి, అంటే రామాలయం దగ్గర ఒక కోలాటం క్లాస్ అయితే జరుగుతుంది. సో కోలాటం చేసే పిల్లలు ఆపకుండా 2.5 నుంచి 3 గంటల పాటు అలా నాన్ స్టాప్గా డ్యాన్స్ చేస్తూనే ఉంటున్నారు. సో వాళ్ళకి ఏదైనా ఒక ఎనర్జీ బార్లా ఉండేలాగా, ప్రోటీన్ సమృద్ధిగా అందేలాగా, పోషకాలు పుష్కలంగా ఉండేలాగా అయితే ఈ విధంగా పచ్చిశనగపప్పును మించిన బలమైన ఆహారం కానీ, కొబ్బరిని మించిన పోషకాహారం కానీ, లేదు తేలికగా అరిగే రైస్ కన్నా ఇంకా మంచి ఫుడ్ ఏముంటుంది చెప్పండి. అందుకనే మన ఋషులు కానీ పెద్దలు కానీ ఈ కుడుములు అనేవి చాలా బలవర్ధకంగా ఇలా ప్రిపేర్ చేసుకుని తినమని ఎన్నో వందల ఏళ్ల క్రితం అయితే మనకి సజెస్ట్ చేశారండి. అది అద్భుతమైన మెడిసినల్ వాల్యూస్ ఉన్న అరిటాకులో పెట్టుకుని అయితేనే. సో ఈ విధంగా అయితే మేము ఒక 60 to 70 వరకు అయితే కుడుములను ప్రిపేర్ చేసుకుని కోలాటం క్లాస్ దగ్గర అయితే నైవేద్యం పెట్టేసామండి గణపతికి అలాగే వెంకటేశ్వర స్వామికిని. సో ఇక్కడ కోలాటం క్లాస్ జరుగుతున్నప్పుడు ఒకసారి మీరు కొంచెం కేర్ఫుల్గా వాచ్ చేసేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దగ్గర దగ్గరగా 2.5 అవర్స్ నుంచి 3 అవర్స్ వరకు అలా నాన్ స్టాప్గా ఇలా కాళ్ళకు కానీ చేతులకు కానీ ఫిజికల్గా మొత్తంగా బాడీ అంతా వీళ్ళకి స్ప్రింగ్ లాగా అలా నాన్ స్టాప్గా ఊగుతూనే ఉంటుంది. సో ఇలాంటిగా టైంలో మనకి వాళ్ళకి హెల్దీ ఫుడ్ ఇవ్వాలి అన్న ఒక కాన్సెప్ట్తో మన ట్రెడిషనల్ వంట అయినటువంటి చాలా బలవర్ధకమైన ఫుడ్ అయినటువంటి ఈ యొక్క కుడుములను అయితే చేసి నైవేద్యం కింద వీళ్ళకి పంపించాం. సో కోలాటం అంతా అయిపోయిన తర్వాత దేవుడికి సమర్పించి వీళ్ళైతే ప్రసాదం కింద తీసుకున్నారండి. సో మనం మన యొక్క పురాతనం ప్రకారంగా, మన యొక్క సనాతన ధర్మం ప్రకారంగా ప్రతి ప్రసాదం వెనకాల ఉన్నటువంటి ఆధ్యాత్మిక విశేషాన్ని, ఆరోగ్య విశేషాన్ని తెలుసుకుంటే కనుక మనం ప్రతి ప్రసాదాన్ని ఆరోగ్యకరంగా మార్చుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా ప్రతి పలుకు పలుకులోనూ మనకి పచ్చిశనగపప్పు తగులుతుంది, కొబ్బరి తగులుతుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. సో డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. సో ప్లీజ్ కుడుముల వీడియోని లైక్ చేసుకోండి. మన ఈ home entertainment for health channel subscribe చేసుకోండి.